ఇది స్వతంత్ర భారతదేశం, గణతంత్ర దేశం, ప్రజాస్వామ్య దేశం. ఎవరైనా ఏదైనా ఎప్పుడైనా అనుకున్నది సమాజ విరుద్ధం కానిది కావచ్చు, చేయవచ్చును. ఏ కులంలో పుట్టినా డాక్టర్ కావచ్చును, ఏ వర్గంలో పుట్టినా కళాకారుడు కావచ్చును, ఏ ప్రాంతంలో పుట్టినా రాజకీయ ప్రజా ప్రతినిధి కావచ్చును, ఏ లింగం వారైనా మరి విద్వాంసులు కావచ్చును. కానీ ఇప్పటికీ కూడా ఇంకా అనేక చోట్లలో పురోహితుడు, అర్చకుడు, పూజారి కావాలి అంటే ఫలానా కులం వాళ్లే కావాలి, ఫలానా కుటుంబంలో పుట్టిన వారే కావాలి అనే మూఢ విశ్వాసము చాలా బలీయంగా ఉంది. దానివల్ల ఆ ఫలానా కులంలో, ఆ ఫలానా కుటుంబంలో పుట్టినవాడు తాగుబోతైనా, వ్యభిచారైనా, మాంసాహారైనా, క్రమశిక్షణ లేనివాడైనా, సిగరెట్లు తాగేవాడైనా వాడు ఆ కులం ముసుగులో, ఆ పుట్టుక ముసుగులో, ఆ కుటుంబం ముసుగులో పూజారిగా, అర్చకుడిగా చలామణి అవుతూ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. కాబట్టి ఇటువంటి నీచమైన సంప్రదాయాన్ని ఆపేయాలంటే అన్ని కులాల్లో, అన్ని వర్గాల్లో, అన్ని కుటుంబాల్లో, అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ఉత్తములు, ధార్మికులు, అలాగే నీతిమంతులు, సంస్కారవంతులు ముందుకు వచ్చి పురోహితులుగా, ధర్మ ప్రచారకులుగా, అర్చకులుగా, పూజారులుగా శిక్షణ పొందాలి. అప్పుడే దేశం రక్షించబడుతుంది, ధర్మం రక్షించబడుతుంది, అలాగే దైవతత్వం కూడా బోధపడుతుంది. అందుకోసమే మేము ఒక పురోహిత ధర్మ ప్రచారక శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరు, స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఈ శిబిరంలో పాల్గొని పౌరోహిత్యము అలాగే ధర్మ ప్రచారక తత్వాన్ని నేర్చుకొనవచ్చును. మే నెల నాలుగవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు, అంటే ఇరవై ఒక్క రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది సాయిధామ ఆశ్రమం, కీసరగుట్ట, హైదరాబాదులో. కనుక అందరూ పాల్గొని తమ జిజ్ఞాసను, ధర్మ ప్రేమికతను నిరూపించుకోవాలి, ముందుకు రావాలి. ఈ వ్యసనపరులు, అవినీతి పరులు, భ్రష్టులు, దుష్టులు, పూజా వృత్తిలో ఉన్నవారు తొలగిపోవాలి. ప్రజలందరికీ నిజమైన ధర్మ జ్యోతి హృదయంలో వెలగాలి. అందుకు దయచేసి ఈ సదవకాశాన్ని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమం గురించిన వివరాలు మరొక వీడియోలో ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇంకా తెలుసుకోవాలనుకునేవారు రెండు ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు.
ఎనిమిది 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 ఐదు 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 ఎనిమిది ఎనిమిది ఆరు ఐదు. మరొక నంబరు తొమ్మిది మూడు సున్నాలు ఏడు ఐదు ఒకటి సున్నా తొమ్మిది సున్నా. ఈ రెండు నంబర్లకు ఫోను చేసి మీరు ఈ పురోహిత ధర్మ ప్రచారక శిక్షణ శిబిరం గురించిన వివరాలు తెలుసుకొనవచ్చును. కాబట్టి మేము ఫలానా కులంలో పుట్టలేదు, మేము ఫలానా పుట్టుక మాకు దొరకలేదు, మేము ఫలానా వర్గానికి చెందిన వారము కాదు అని బాధపడవలసిన అవసరం లేదు. వ్యాసుడు, వాల్మీకి, విదురుడు, ఎందరో మహర్షులు ఎక్కడో పుట్టి మరి తమ యొక్క ఆచరణంతో, చరిత్రతో, సుగుణాలతో గొప్పవారిగా కీర్తి పొందారు. ఇది ప్రత్యక్ష సత్యము. కనుక అదే భారతీయ పరంపర. కనుక ఆ పరంపరలో రావాలి అనుకునే వారందరికీ కూడా మేము సాదరంగా స్వాగతం చెప్తున్నాము. కనుక ఈ సదవకాశాన్ని మీరంతా వినియోగించుకుంటారని ఆశిస్తున్నాము. మరొకసారి ఫోన్ నెంబర్లు ఎనిమిది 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 ఐదు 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 ఎనిమిది ఎనిమిది ఆరు ఐదు, మరొక నంబరు తొమ్మిది సున్నా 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 ఏడు ఐదు ఒకటి సున్నా తొమ్మిది సున్నా.